మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
సాధారణంగా సీజనల్ ఫ్రూట్స్ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఏ సీజన్లో వచ్చే పండు ఆ సీజన్లో తీసుకోవడం వలన మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా మన శరీరానికి కావలసిన అన్ని రకాల పోషకాలు, విటమిన్లు, మినరల్స్ అందుతాయి. ముఖ్యంగా నల్ల ద్రాక్షలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది వ్యాధి నిరోధకతను పెంచడంలో సహాయం చేస్తుంది. వీటి ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ద్రాక్షారసంను క్రమం తప్పకుండా తీసుకోవడం వలన గుండెపోటును నివారించవచ్చు. ద్రాక్షారసం త్రాగడం వలన హై బీపీ అదుపులో ఉంటుంది. ద్రాక్షారసంలో పంచదార కలపకుండా త్రాగడం వలన తలనొప్పి తగ్గుతుంది. ద్రాక్షారసంను తరచూ తీసుకోవడం వలన మెటబాలిజం రేటు పెరుగుతుంది. ద్రాక్షలో విటమిన్ కే మరియు పొటాషియం అధికంగా ఉండడం వలన చర్మం పొడిబారకుండా చేసి చర్మానికి మంచి నిగారింపును ఇస్తుంది. అసిడిటీతో బాధపడేవారు రోజూ ఒక గ్లాస్ తాజా ద్రాక్షారసం త్రాగడం వలన అసిడిటీ తగ్గుముఖం పడుతుంది. ద్రాక్షలో సెల్యులోజ్, ఆర్గానిక్ యాసిడ్ మరియు షుగర్ వంటివి మలబద్ధకాన్ని నివారించడంలో అద్భుతంగా పనిచేస్తాయి. అందువల్ల మలబద్ధకంతో బాధపడేవారు ద్రాక్షను తినడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ద్రాక్షారసం కడుపులోని ప్రేగులను శుభ్రపరచడంతో పాటు దీర్ఘకాలంగా ఉన్న మలబద్ధక సమస్యను నివారిస్తుంది. జీవం కోల్పోయిన జుట్టుకు ద్రాక్ష గింజలు చక్కని ఔషధంలా పనిచేస్తాయి. వాటిలోని ఫ్యాటీ ఆమ్లాలు శిరోజాలకు పోషణను అందించి జుట్టు రాలే సమస్యను తగ్గిస్తాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ రక్త ప్రసరణను పెంచుతాయి. దాంతో శిరోజాలకు మంచి నిగారింపు వస్తుంది.